Hello friends, welcome to Amaravati ముచ్చట్లు అండి. ఈ రోజు మనం వచ్చేసి ఇప్పుడు వెలగపూడిలో అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి అండర్ గ్రౌండ్ వాటర్ పైప్ లైన్లు అయితే పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఎలా జరుగుతుంది అన్నది మీకైతే చూపిస్తాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా ఇప్పుడు ఈ అమరావతిలో ఈ చుట్టుపక్కల కూడా మొత్తం ఈ వాటర్ లైన్లు, అండర్ గ్రౌండ్ మంచినీటి ఈ పైప్ లైన్లు అనమాట. ఈ అంతకుముందు వాడకుండా పడేసినటువంటి వాటిని కూడా మళ్ళీ వీటిని మళ్ళీ కొత్తగా అయితే రిమూవ్ అయితే చేసేసి వీటిని మళ్ళీ అయితే కొత్తగా ఈ అండర్ గ్రౌండ్ లో మంచినీటి పైపుల కోసం అని చెప్పి వాడుతున్నారు అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇది అంతకుముందు వేస్ట్ గా పాడైపోయిన పైపుల పైన మళ్ళీ కొత్తగా అయితే లేయర్ అయితే వేసి వాటిని అయితే అమరుస్తున్నారు. ఇదంతా చూడొచ్చు. ఇక్కడ అంతా మన ఈ వెలగపూడిలో సచివాలయం బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ ఈ పనులు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ ఎలా జరుగుతున్నదో కూడా మీకైతే చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇదంతా ఇప్పుడు కొత్తగా వేసినటువంటి లేయర్ అనమాట. ఇక్కడ ఎలా ఉందో కూడా చూడొచ్చు. ఇది అంతకుముందు పాడైపోయిన లేయర్ అనమాట, దాన్ని పీకేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చాలా పెద్ద పైపు లండి ఇవి. చూసారు కదా, మనిషి కన్నా హైట్ అయితే ఉంది, ఏడు అడుగుల దాకా అయితే ఉందన్నమాట హైట్. మొత్తం ఇక్కడ నుంచే ఈ వాటర్ లైన్లు వేయడం కోసం అని చెప్పి మొత్తం ఇవన్నీ పెట్టారు ఇక్కడ. ఇటు కోసం ప్రజెంట్ ఏంటంటే ఈ వెలగపూడిలో ఈ పనులు అయితే జరుగుతున్నాయి. ఎంత చూసారు కదా, ఈ లేయర్ అంతా పాడైపోతే ఎంత బాగా అయితే చేసి వీటిని మళ్ళీ కొత్త లేయర్ అయితే వేసి అట్లా పైపులను అయితే వేస్తున్నారు. ఎంత ఇయ్యనమాట ఈ మంచినీటి పైపులు. ఇటు సైడ్ ఎంత పనులు అయితే చేస్తున్నారు. అలానే అటువైపు ఫిట్ చేసే వైపు కూడా మీకైతే చూపిస్తాను, పనులు అయితే చేస్తున్నారండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పనులు అయితే చేస్తున్నారు. అలానే ఇటు అంతకుముందు పాడైపోయిన లేయర్ని అయితే పీకేసి కొత్తగా అయితే చేస్తున్నారన్నమాట. ఇక్కడ అమరావతిలో జరుగుతున్న పనుల గురించి ప్రతి ఒక్క దాని గురించి మనం వివరంగా అయితే చూపిస్తున్నాము. మన ఛానల్ని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఇక ఇక్కడ చూసారు కదా ఎంతమంది వర్కర్స్ అయితే ఉన్నారో, పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూసారు కదా, ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ వెలగపూడిలో ఈ అండర్ గ్రౌండ్ మంచినీటి పైపులు లైన్లు అయితే ఇలా పనులు చేస్తున్నారు. అలానే ఇప్పుడు కొత్తగా అక్కడ భూమిలోకి వేసే పైపుల గురించి కూడా చూపిస్తాను.
ఇదిగోండి, ఇప్పుడు మనం అక్కడ లాన్ అయితే చూసాం కదా పైపులు, వాటిని తీసుకొచ్చి అయితే ఇక్కడ అండర్ గ్రౌండ్ లో అయితే సెట్ చేస్తున్నారు. చూసారు కదా ఎంత హైట్ ఉండి పైపులు కూడా ఏ విధంగా ఉన్నాయి అన్నది కూడా మీకు కొంచెం వివరంగా దగ్గరికి అయితే వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ ఈ చుట్టుపక్కల కూడా అంతా ఇంత పెద్ద పైపులతోనే మొత్తం అండర్ గ్రౌండ్ మంచినీటి పైప్ లైన్లు కోసం అని చెప్పి లాగుతున్నారు. చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందన్నది కూడా. ఇటు పనులు అయితే చేస్తున్నారండి. ఇదిగోండి, ఇదంతా కూడా మొత్తం చేశారన్నమాట పనులు. ఈ ఎన్ నైన్ జంక్షన్ రోడ్ లో ఈ పనులు అయితే జరుగుతున్నాయి, మంచినీటి పైప్ లైన్ పనులు. ఇప్పుడే ఈ పైపుని కూడా అయితే తీసుకొచ్చారన్నమాట. ఎప్పటికప్పుడు ఎంత ఆఫీసర్స్ ఉండి దగ్గరుండి అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది ఈ పైపు కానీ ఎంత ఉంది ఏంటన్నది కూడా మీకు కొంచెం వివరంగా చూపిస్తాను ఇప్పుడు. ఇవన్నీ ఇప్పుడైతే దించారు. ఇది ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. ఏడు అడుగుల దాకా అయితే భూమిలోకి అయితే దించారు పైప్ లైన్. చూడొచ్చు, ఇక్కడ అయితే ఇలా ఉందన్నమాట. ఇదిగోండి, మనం ప్రజెంట్ ఏంట ఇక్కడ మాల్కాపురం దగ్గర అయితే ఉన్నాం అనమాట. మనం అంతకుముందు కొండవీటి వాగుకు సంబంధించి అంత అప్డేట్ అయితే చేసాం. ఇదంతా మాల్కాపురం విలేజ్. దీనికి పక్కనే ఇక్కడ ఈ కొండవీటి వాగు పైన వెళ్ళే బ్రిడ్జ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఏ విధంగా జరుగుతుందో మీకైతే చూపిస్తాను. ఇవి వచ్చేసి బిఎస్ఆర్ అనే కాంట్రాక్టర్స్ అయితే చేస్తున్నారండి. చూస్తున్నారు కదా వర్కర్స్ అయితే ఎంతమంది ఉన్నారు ఏంటన్నది కూడా మనం కొంచెం ఈ బ్రిడ్జ్ పైకి కూడా వెళ్ళి వివరంగా చూపించడానికి ప్రయత్నిస్తాను. ఈ కొండవీటి వాగుకు సంబంధించి ఈ బ్రిడ్జ్ పనులు కూడా చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయండి. ఎంత చూడొచ్చు ఇక్కడ ఎలా ఉంది అన్నది కూడా మొత్తం. ఇక్కడ ఫస్ట్ నుంచి అయితే ఈ కొండవీటి వాగుకి ఈ బ్రిడ్జ్ పనులు చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి. ఈ బిఎస్ఆర్ అనే కాంట్రాక్టర్స్ అయితే ఈ బ్రిడ్జ్ పనులు చాలా స్పీడ్గా చేస్తున్నారు. ఇంకొంచెం వివరంగా చూడటానికి మనం ప్రయత్నిద్దామండి.
అలానే ఆ కొండవీటి వాగు దగ్గర కూడా ఎలా ఉందో మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇది అంతకుముందు మనం వచ్చినప్పుడు ఓన్లీ కింద బేస్మెంట్ వరకు అయితే చేశారన్నమాట. ఇప్పుడు చూస్తే ఎంత చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందన్నది కూడా చాలా వరకు అయితే కంప్లీట్ అయితే చేశారన్నమాట. చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి ఈ బ్రిడ్జ్ పనులు అనేవి. ఎంత ఐరన్ అంతా ఫ్రేమ్లు పైన సెట్ చేస్తున్నారన్నమాట ఈ మిషన్ తో. ఇదిగోండి మీకు అక్కడ ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసి కొండవీటి వాగు. ఆ కొండవీటి వాగు మీద అయితే ఈ బ్రిడ్జ్ అయితే వస్తుంది. ఇక చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఇక్కడ ఎలా సెట్ చేస్తున్నారో చూడొచ్చు. ఇదిగోండి చాలా వరకు అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అంటే ఈ బ్రిడ్జికి సంబంధించి అచ్చు అయితే ఉంటది కదా, దానికి అది కూడా మొత్తం అయితే సెట్ చేశారు. ఇంకా సెంటరింగ్ టైపు ఈ ఫ్రేమ్ అంతా సెట్ చేసింది మొత్తం అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు వీటిని అయితే మొత్తం తీస్తున్నారు. ఇదేంటంటే బేస్ కోసం అయితే పెట్టారన్నమాట. ఇదంతా తీస్ తీసుకెళ్తున్నారు, ఎందుకంటే ఆ బ్రిడ్జ్ మొత్తం అయ్యేసరికి వీటినంతా తీస్తున్నారు అన్నమాట. మీకు అటు సైడ్ కూడా వెళ్ళి చూపిస్తాను ఒకసారి. ఇక్కడ వెల్డింగ్ చేసే పని కూడా హీట్ చేస్తున్నారు, చూసారు కదా ఎంత స్ట్రాంగ్ గా అయితే ఉందో. ఈ లోన వైపు పనులు అయితే చేస్తున్నారు. అలానే అటు సైడ్ కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇదిగోండి ఇదంతా అయ్యేసరికి ఏంటంటే మొత్తం ఇదంతా తీస్తున్నారు అనమాట, ఊడదీసేస్తున్నారు ఈ సెంటరింగ్ కి బిగించిన ఇనప రాడ్లన్నీ.
ఎంత చూడొచ్చు మెటీరియల్ ఇదంతా ఇటు సైడ్ బెంచ్ చేసుకొని పెట్టుకున్నారు అన్నమాట ఐరన్ని. ఇక్కడ చూసారు కదా ఎంత పెద్ద బ్రిడ్జ్ ఇది. ఇది వన్ లైన్ అయితే అయ్యిందనమాట. ఎంత సెట్ చేసింది మొత్తం తీస్తున్నారు. చూసారు కదా, ఇది ఇక్కడ దాకా అయితే వచ్చింది. మళ్ళీ ఇక్కడ నుంచి అటువైపు అయితే రావాలి అక్కడ దాకా. ఇదంతా కొండవీటి వాగు కింద నుంచి ఫ్లో అవుతా ఉంటుంది అనమాట. ఇక్కడైతే ఈ విధంగా అయితే పనులు జరుగుతున్నాయి. ఇదిగోండి ఇంకో అటువైపు దానికి కూడా మొత్తం అంతా మెటీరియల్ అంతా రెడీగా అయితే చేసుకున్నారు, ఎంత బెంచ్ చేసుకొని. మనం ఎక్కడి నుంచి చూస్తే మీకు కొంచెం అర్థమవుతుంది. చూసారు కదా, ఇది సగం బ్రిడ్జ్ వరకు అయితే వచ్చింది, ఇంతవరకు అయితే చేశారు. మళ్ళీ ఇక్కడ నుంచి ఆ చివరి వరకు అయితే ఇంకో రావాలన్నమాట, ఇంకో స్టెప్. ఇదండి అంతకుముందు ఈ కొండవీటి వాగుకి అయితే మొత్తం జేసీబీలతో వాటితో తవ్వారు కదా, ఇదే అనమాట. ఇదంతా కొండవీటి వాగు. ఈ బ్రిడ్జి కింద నుంచి అయితే ఈ వాగు అయితే ఇలా వెళ్తూ ఉంటది. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో ఎక్కడితో ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే మనం పదివేల సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్ దాటామండి. Thank you so much అండి. మీ సపోర్ట్ ఇలానే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను.